నమస్కారం. ఈరోజు అఖిల భారత హిందూ మహాసభ తరఫున మేము రావాల్సిన అవసరం వచ్చింది. కొన్ని విషయాలు స్పష్టంగా andhrapradesh గవర్నమెంట్కి తెలియచేయాలి, కేంద్ర ప్రభుత్వానికి తెలియచేయాలని చెప్పి మేము నిర్ణయించుకున్నాం. అందులో ముఖ్యంగా తిరుపతి లడ్డు విషయం గురించి అసలు ఏ విషయం మీద అయితే చర్చ జరగకూడదో, ఎక్కడ ముస్లింలు జరిగేదానికి కానీ క్రైస్తవుల దానికి కానీ ఎక్కడా చర్చ జరగదు. అలాంటి తిరుపతి లడ్డూ చర్చ జరుగుతుంది. మేము అడిగేది ఏంటంటే చంద్రబాబు నాయుడు చాలా స్పష్టంగా, మీరు అసలు ఈ 5 ఏళ్లలో వైట్ పేపర్ అనౌన్స్ చేయండి. అసలు ఎంత నెయ్యి కొన్నారు, ఎంత నెయ్యి వాడారు, ఎక్కడ వాడారు, ఎన్ని లడ్డూలు తయారైనాయి, ఎన్ని లడ్డూలు అమ్మినారు, ఎక్కడెక్కడ ఆ నెయ్యి ఉపయోగించినారు, ఇవన్నీ మీరు చెప్పవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మాకున్న ఇన్ఫర్మేషన్ అంటే అసలు దేనికి వాడారు, ఇందులో కల్తీ జరిగిందనే మాట పూర్తిగా వాస్తవం, అది మేము నమ్ముతాం. కల్తీ జరగడం అనేది వాస్తవం. ఇందులో మేము ఇంకా దేని గురించి ఆలోచించి చెప్పేదైతే ఏమి లేదు. రెండోది ఏంటంటే రామతీర్థం మీద రాముడు తలకాయని పూర్తిగా శిరని ఛేదించేసినప్పుడు గవర్నమెంట్ ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ఈ ప్రభుత్వం స్పష్టంగా సిట్ని మీరు అనౌన్స్ చేయండి. అనౌన్స్ చేసి సిట్ అనౌన్స్ చేసి ఎవరైతే దీని కల్ప్రిట్స్ ఉన్నారో రాముడి యొక్క తల నరికిన వాళ్ళందరినీ కూడా అక్కడే దీనికి ఎంత సమాధానం చెప్పాలో అంత ఎత్తున మేము సమాధానం చెప్తాం. అయోధ్యలో సమాధానం చాలా గట్టిగా చెప్పాం. ఈసారి అదే సమాధానం అక్కడ కూడా రామతీర్థంలోనే చెప్తాం. ఈ తిరుపతి విషయం పూర్తిగా తెలియాలి. దీని మీద ఇన్వెస్టిగేషన్, మీరు కాంప్రహెన్సివ్ ఇన్వెస్టిగేషన్ ఆడిట్ జరగాలి. అసలు ఎంత కొన్నారు, ఎలా కొన్నారు, ఎక్కడ వాడారు, ఎలా వాడారు, ఎంత వాడారు, ఎంత మొత్తంలో వాడారు, అసలు ఎంత నకిలీ మొత్తం జరిగింది. ప్రభుత్వానికే కాదు కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయాలి. మేము కేంద్ర ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్ అవ్వాలని కోరుతాం. ఆయన అమిత్ షా గారికి చెప్పడం జరిగింది. సో ఈ విషయం మీరు ఎంత త్వరగా మీరు చంద్రబాబు గవర్నమెంట్ యాక్ట్ అవుతుంది అని చెప్పి మేము చెప్తున్నాం. 5 ఏళ్ల పరిపాలనలో ఎన్ని లడ్డూలు, ఎన్ని లక్షల లడ్డూలు మీరు అన్యాయం చేశారు, అధర్మం చేశారో అందరికీ తెలుసు. మేమైతే పూర్తిగా నమ్ముతాం నకిలీ జరిగి పూర్తిగా అది నెయ్యి కాదు. ధూపదీప నైవేద్యంలో నైవేద్యం అంటే నైవేద్యం పెట్టిన తర్వాత పాలు తోడు పెట్టిన తర్వాత వచ్చే నెయ్యి, అంతే కెమికల్ నెయ్యి వాటిని కాడడం.
మీరు జంతువుల నెయ్యి వాడి, జంతువుల కొవ్వుతో నెయ్యి వాడిని కూడా మన భారతదేశ శిక్షా స్మృతి ప్రకారం తక్కువ ఉంటుంది. కానీ కెమికల్ నెయ్యి వాడితే మాత్రం దానికి మరణశిక్ష దాకా ఉంది దాని చట్ట ప్రకారం. అంచేత అది పూర్తిగా దీన్ని తెలియజేయాలని మేము ఉద్దేశంతో క్లారిటీగా ఉన్నాం. చాలా అల్టిమేట్ ఒక వారం 10 రోజుల్లో మేము కార్యాచరణ ప్రకటిద్దాం అనుకున్నాం. ఈ లోపలనే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ స్పష్టంగా రామతీర్థం మీద మీరు ఇండిపెండెంట్ సిట్ ఇన్వెస్టిగేషన్ వేయండి, ఆ కల్ప్రిట్స్ ఎవరో, రామతీర్థం పూర్తిగా డెవలప్ చేసే బాధ్యత చంద్రబాబు నాయుడు గవర్నమెంట్దే. అదే రకంగా తిరుపతి వెంకటేశ్వర స్వామిని అక్కడ ఏ రకంగా ఆడిట్ జరిపిస్తారు మీరు? అసలు అక్కడే వాడారా, ఇంకెక్కడైనా వాడారా? మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఈ నెయ్యిని ఇంకా వేరే చోట్ల కూడా వాడారని తెలిసింది. అక్కడ వాడారు, అది దేనికోసం వాడారు, ఆ బిల్లులు ఎవరు పే చేశారు? వెంకటేశ్వర స్వామి తరపున వెంకటేశ్వర స్వామి బిల్లులు. ఇది ఎవడబ్బా సొమ్ము కాదు, ఇది స్టేట్ గవర్నమెంట్ సొమ్ము కాదు, సెంట్రల్ గవర్నమెంట్ సొమ్ము కాదు, ఇది మేము భక్తులుగా ఇచ్చిన సొమ్ము. భక్తుల యొక్క భక్తి, మా భావనతో ఆడుకునే హక్కు ఏ గవర్నమెంట్కి లేదు, ఎవరికి లేదు, ముఖ్యమంత్రికి లేదు, ప్రధానమంత్రికి లేదు, ఎవరికి లేదు. ఇది చాలా స్పష్టం. అయోధ్యలో ఏ రకంగా అయితే చేసామో అదే రకంగా దీన్ని ట్రీట్ చేస్తాం, అదే రకంగా కార్యాచరణ ఉంటుంది. దీన్ని మేము పూర్తిగా మా వార్నింగ్ని అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో మేము చెప్తున్నాం. ఈ విషయంలో మీరు చాలా త్వరితగతిన వైట్ పేపర్ ప్రకటించండి, ఆడిట్కి ఒక ప్రత్యేకంగా టీంని అనౌన్స్ చేయండి. ఈ 5 ఏళ్లలో ఎంత వాడారు, ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఎంత ఆర్డర్ ఇచ్చారు, ఎంత పేమెంట్స్ జరిగినాయి, ఏ ఏ అకౌంట్స్కి పేమెంట్స్ జరిగినాయి, ఏ అకౌంట్స్లో ఎవరెవరు ఎంతెంత విత్డ్రా చేశారు, మొత్తం క్లారిటీ. భగవంతుడు మీ ఎవడబ్బా సొమ్ము కాదు ఇది, ఇది భక్తుల సొమ్ము, ప్రభుత్వం సొమ్ము కాదు. ప్రభుత్వానికి బాధ్యత, పూర్తి బాధ్యత. మా హిందువుల దేవాలయాల మీద ప్రభుత్వాలు పెత్తనం సెలవు. ఇది మాత్రం చాలా స్పష్టం. మేము చెప్పదలుచుకున్నది ఇదే. ఇది క్లారిటీ మీరు వేస్తారు. ఇంకా 1 వీక్ లోపల మీరు రామతీర్థంలో రాముడి శిరస్సుని ఎంత దారుణంగా ఖండించిన వ్యక్తుల మీద మీరు తీసుకోవాల్సిన చర్యలు తీసుకుంటారని మేము కోరుతూ thank you.